అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మనం అప్పుడప్పుడు ఈ మాటలు మనకు తెలిసిన వారితో వింటూ ఉంటాం. ఆ మాట ఏమిటి అంటే, ఖురానీ మజీద్లో ఒక సూరా ఉంటుందంట. ఆ సూరాన్ని ఎవరైతే తహజూద్ సమయంలో చదువుతారో వారికి జిన్నాతులు స్నేహితులు అయిపోతాయంట, జిన్నాతులు ఫ్రెండ్స్ అయిపోతాయంట, ఆ తర్వాత వాళ్ళు చెప్పినట్టు చేస్తాయంట అన్నట్టుగా మనం చాలాసార్లు విన్నాం. అలాగే మరికొద్ది మంది ఏమంటారంటే, ఖురానీ మజీదులో సూరే జిన్ అనే పేరు గల ఒక సూర ఉంది. ఆ సూర పేరే జిన్ అనేటువంటి పేరు. ఆ సూరాని ఎవరైతే ఖబరస్థాన్లో అంటే శ్మశానంలోకి వెళ్ళి నలభై రోజులు చదువుతారో, అంటే నలభై రాత్రులు చదువుతారో, జిన్నాతులు వారి యొక్క కంట్రోల్లోకి వచ్చేస్తాయి, వారు చెప్పింది చేస్తాయి అన్నట్టుగా మనం కొన్ని మాటలు విన్నాం. అదేవిధంగా కొద్దిమంది ఇలా కూడా అడుగుతూ ఉంటారు, ఏమని చెప్పేసి, మీరు జిన్నాతుల్ని ఎప్పుడైనా చూసారా, మీరు జిన్నాతుల్ని ఎప్పుడైనా పలకరించారా, మాట్లాడారా అని చెప్పి గట్ట. వాస్తవం ఏమిటి అంటే, ఖురానే మజీదులు అల్లా తబారక్ తాలా తెలియజేశాడు, మానవులను మట్టితో సృష్టించడం జరిగింది, జిన్నాతులను అగ్నితో సృష్టించడం జరిగింది. మానవులను మట్టితో, జిన్నాతులను అగ్నితో సృష్టించడం జరిగింది. అగ్ని యొక్క స్వభావం చెడు చేయడమే, అగ్ని యొక్క స్వభావం చెడు చేయటమే. అదేవిధంగా ఈ జిన్నాతుల యొక్క స్వభావం కూడా అత్యధికంగా చెడు చేయటమే ఉంటుంది. మంచి ఆలోచన చాలా తక్కువ జిన్నాతులకి ఉంటుంది. ఆ విశ్వసించినటువంటి ముస్లిం జిన్నాతులకు మాత్రమే మంచి ఆలోచన ఉంటుంది. ఎక్కువ శాతం జిన్నాతులకు చెడు చేయాలన్న ఆలోచనే ఉంటుంది. అదేవిధంగా ధార్మిక గ్రంథాల్లో ఈ విషయం రాయబడింది. ఏమిటి ఆ విషయం అంటే, ఒక వ్యక్తి ఒక పెద్ద గురువు గారితో అడిగాడు, హజరత్ నేను జిన్నాతుల్ని చూడాలనుకుంటున్నాను అని చెప్పి. ఆ హజరత్ ఏం చేశారంటే మనా చేశారు, వారించారు, అలా చేయకండి, జిన్నాతులను మన కంటికి కనపడని విధంగా అల్లా సృష్టించాడు, వాటిని మీరు చూడాలి అనే ప్రయత్నాలు చేయొద్దు. ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా తెలియజేశాడు, వారు మిమ్మల్ని చూడగలరు, మీరు వారిని చూడలేరు అన్నాడు. వారు మిమ్మల్ని చూడగలరు, మీరు వారిని చూడలేరు అన్నాడు. చూడలేరు అన్నప్పుడు మనం ఆ విషయాల మీద దృష్టి పెట్టడం, ఎక్కువగా ఆలోచించడం, మనం చూడాలని తాపత్రయపడడం, మనం చూడాలని ప్రయత్నించడం ఇది అవివేకం, మంచిది కాదని చెప్పి వారించారు. అయితే అప్పటికి కూడా ఆ మనిషి ఒప్పుకోకుండా మొండి వైఖరితో నేను చూడాలంటే చూడాలి హజరత్ అని చెప్పి అన్నారు. అనగా నా గురువు గారు ఏం చెప్పారంటే, గుడ్ల గూబ ఉంటుంది కదండి, గుడ్ల గూబ, దాని యొక్క కళ్ళు ఉంటే నీవు సంపాదించు అన్నారు. కళ్ళు ఆ వ్యక్తి ఆ కళ్ళును సంపాదించాడు. ఆ తర్వాత ఆ కళ్ళును ఎండబెట్టి ఆ యొక్క ఎండిపోయినటువంటి కళ్ళును పొడుముగా మార్చి ఆ యొక్క పొడుముని ఒక కంటిలో సుర్మాగా పెట్టుకో అన్నారు గురువుగారు. అనగానే ఆ వ్యక్తి అలాగే ఒక కంటిలో సుర్మాగా పెట్టుకున్నాడు. పెట్టుకోగానే ఒక చూడలేనంత వెలుతురుతో కూడినటువంటి కొన్ని జీవరాశులు అటు ఇటు తిరుగుతూ కనబడుతున్నాయి. మరియు పైనుంచి కిందకి, ఇటు నుంచి అటు, కొన్నేమో నల్లగా భయంకరంగా ఉన్నాయి, కొన్నేమో తెల్లటి బట్టలతోటి చాలా వేగంగా ఇలా అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇవన్నీ చూసి చాలా కంగారు పడిపోయాడు ఈయన. ఆ తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్తే ఇంట్లో భార్య దగ్గర కూర్చుందామంటే అక్కడ అంతా జిన్నాతులు ఉన్నాయి. బాత్రూంలోకి వెళ్ళి తమ యొక్క అవసరాలు తీర్చుకుందామంటే అక్కడ కూడా జిన్నాతులు కనబడుతున్నాయి. తన యొక్క బంధువులతో మాట్లాడుతున్నప్పుడు జిన్నాతులు కనపడుతున్నాయి, బయటకు వస్తే జిన్నాతులు కనపడుతున్నాయి, ఇంట్లో ఉంటే జిన్నాతులు కనపడుతున్నాయి, బజార్లో జిన్నాతులు కనపడుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ జిన్నాతులే జిన్నాతులు. ఆయన తొందర తొందరగా గురువుగారి దగ్గరకు వచ్చి, గురువుగారు గురువుగారు తప్పు అయిపోయింది, అల్లా వాటిని కనిపించకుండా మనకి ఎందుకు పెట్టాడు అంటే మనం తట్టుకోలేము చూస్తే, ఇది వాస్తవం, గురువుగారు గురువుగారు నాకు ఈ యొక్క చూసే శక్తి దూరం అయిపోయేలా చేయండి అని చెప్పేసి అంటే గురువుగారు ఏమన్నారంటే ఇది అసంభవం, ఇంకా జరగదు అని చెప్పి అన్నారు. ఆ తర్వాత ఆ వ్యక్తి వైద్యుడిని సంప్రదించి ఆ కన్ను తీసేసుకున్నాడు, ఇవన్నీ చూడలేక అని చెప్పి ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది. సోదరులారా సోదరీమణులారా, ఈ కంటికి కనపడినటువంటి జిన్నాతుల్ని మనం చూడాలని ఆలోచించడం, చూడాలని తాపత్రయపడడం, అలాగే మన కంట్రోల్లో తీసుకోవాలని చెప్పి ఆలోచించడం, అలాంటి పనులు చేయడం ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ఇది ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలతో చెలగాటం. ఎందుకంటే మనకు కనపడేవాడు కొడతానికి వస్తున్నాడు అనుకోండి, దాడి చేయడానికి వస్తున్నాడు అనుకోండి, ఏదో విధంగా ఆ దాడి నుంచి ఆపుకోవచ్చు. వీళ్ళు కనపడరు కదా, ఏ ఏ మూల నుంచి వచ్చి కొడతారో తెలీదు, మనల్ని కొడతారో తెలీదు, మన భార్య బిడ్డలు కొడతారో తెలీదు, ఎప్పుడు కొడతారో తెలీదు, రాత్రి కొడతారో తెలీదు, పగలు కొడతారో తెలీదు. ఇప్పుడు మనల్ని ఎవడో కంట్రోల్లో తీసుకుని బానిసలా బలవంతంగా పెట్టేసుకున్నాడని మనకి ఎంత కోపం వస్తుంది, మనకి ఎంత కోపం వస్తుంది, వస్తుందా రాదా? అలాగే జిన్నాతులకి ఏదో చదివేసి మనం కాబూలో చేసేసుకుందాం, కంట్రోల్లో తీసేసుకుందాం, మన ఆధీనంలో పెట్టేసుకుందాం అంటే ఇది ఎంత కోపం వచ్చే పని వాళ్ళకి. సోదరులారా సోదరీమణులారా, అందుకోసమే జిన్నాతుల్ని కంట్రోల్లో తీసుకోవాలని, వాటిని కాబూలో పెట్టుకోవాలని, వాటిని మన ఆధీనంలో పెట్టుకోవాలని ఇలాంటి ఆలోచనలు చేయడం మంచిది కాదు. అదేవిధంగా ఒక్క విషయం, మరి ఈ సురాయ జిన్ చదివితే మన కంట్రోల్లోకి వస్తాయా గురువుగారు? అసలు ఈ విషయం మీరు చెప్పలేదని చెప్పి మీరు అనుకుంటారు. ఉన్నాయండి, కొన్ని ఆచరణలు ఉన్నాయి. ఆ ఆచరణల ద్వారా ఈ జిన్నాతులు ఏమవుతాయంటే వారికి స్నేహితులుగా మారుతాయి.
వారు చెప్పినటువంటి కొన్ని పనులు చేస్తాయి, అన్ని పనులు చేయలేవు. ఈ జిన్నాతులకు సంబంధించి ఏ ఏ పనులు చేస్తాయి, ఏ పనులు చేయగలవు, ఏ పనులు చేయలేవు అనేది ఒక వీడియో చేస్తాను నేను ఇన్షాల్లా, మీ అందరికీ వివరంగా అర్థం అవడం కోసం. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. రెండు విషయాలు ముఖ్యంగా మీతో చెప్తున్నానండి. ఒక విషయం, మీలో ఎవరైనా మంచి అత్తర్లు నా ద్వారా మీ ఇంటి వరకు కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నా WhatsApp number nine six four two three eight three four nine ఎయిట్కి కాంటాక్ట్ చేయండి. మీకు మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే మంచి రేటు మరియు అంతకంటే మంచి క్వాలిటీ అత్తర్లు నేను పంపుతాను ఇన్షాల్లా. అదేవిధంగా మీరు ఎప్పుడు ఉమ్రాకి వెళ్తున్నారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి చాలామంది అడిగారు. వారందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్టోబర్లో నేను స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను సోదరులారా సోదరీమణులారా. మీలో ఎవరైనా అక్టోబర్లో ఉమ్రాకి మాతో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.